నమస్తే, నేను మీ RavindraBabu. మనం Success సాధించాలి జీవితంలో అంటే ఎలా ఉండాలా, ఏ క్వాలిటీస్ డెవలప్ చేసుకోవాలా అనేది గతంలో చాలా వీడియోస్ ద్వారా చెప్పే ప్రయత్నం చేశాను. మరి ఈ వీడియోలో ఇంకొక కొత్త విషయం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఎవరైనా ఏ ఏజ్లో ఉన్నా, ఏ ప్రొఫెషన్లో ఉన్నా జనరల్గా ఏదన్నా ఇబ్బందికరమైన సంఘటన లేదా బాధాకరమైన సంఘటన జరిగినప్పుడు అప్సెట్ అయిపోతారు, కృంగి కృషించిపోతారు, ఫ్రస్ట్రేషన్కు లోనవుతారు. అదే మరి మంచి సంఘటన జరిగితే ఖుషి అవుతారు. ఎందుకు ఇలా? ఈ చెడు సంఘటన జరిగినప్పుడు, ఇబ్బందికరమైన సంఘటన జరిగినప్పుడు పెద్దవాళ్ళు పూర్వకాలంలో చెప్తూ ఉంటారు, ఏది జరిగినా అంతా మన మంచికే. గుర్తుందా మీకు? ఆ కాన్సెప్ట్, ఆ ప్రిన్సిపల్, ఆ ఫిలాసఫీ, ఆ నానుడి మనం అవలంబించటం వల్ల ఇటువంటి విపత్కర పరిస్థితుల్ని ఎదుర్కోవటానికి కొంత అవకాశం ఉంటుందో ఆలోచించండి. ఏది జరిగినా మన మంచికే అని అనుకోవటం అంటే, గతంలో ఎక్కడో లాంగ్ లాంగ్ బ్యాక్ నాకు గుర్తున్న ఒక చిన్న స్టోరీ ద్వారా మీకు ఎక్స్ప్లెయిన్ చేసే ప్రయత్నం చేస్తా. పూర్వకాలంలో ఒక రాజుగారు రెగ్యులర్ వాళ్ళ ప్రాక్టీస్ ఏముంది, అడవిలోకి వెళ్ళి వేటకి వెళ్తారు. అడవిలో రాజుగారు వేటకి వెళ్తున్నప్పుడు ఆయన పక్కన మంది మార్బలం ఉంటారు, ఒక్కరు వెళ్ళరు. సో మంత్రి గారు, సైన్యం చాలామంది ఉంటూ ఉంటారు. రాజుగారు వేటకి అడవిలో వెళ్తూ ఉన్నప్పుడు ఒక జింకని వేటాడే ప్రయత్నంలో రాజుగారికి వేలు కట్ అవుతుంది. వేలు కట్ అయ్యి ఆయన బాధపడుతూ ఉంటే, వేలు కట్ అయితే ఎవరైనా బాధపడతారు కదా, రాజుగారు ఫీల్ అవుతూ బాధపడుతూ ఉంటే పక్కన ఉన్న మంత్రి అంటాడు, బాధపడకండి సార్, ఏది జరిగినా మన మంచికే అంటాడు. రాజుగారికి ఎక్కడో కాలుతుంది, వేలు కట్టయి ఇరిగిపోయి ఏడుస్తుంటే ఏది జరిగినా మన మంచికే అంటాడా ఈ మంత్రి అని కోపం వచ్చేసి, అసలే రాజుగారు ఎట్లాంటి మాటలు అంటే ఒప్పుకుంటారండి, పొగిడితే ఒప్పుకుంటారు. కానీ ఆ మంత్రి గారిని ఏం చేస్తాడంటే, ఆ అడవిలో వెళ్తూ వెళ్తూ పెద్ద బావి ఉంటుంది, వెల్ బావి, ఆ బావిలో ఇసిరేస్తాడు అతన్ని, మంత్రిని. ఆ మంత్రి గారు బావిలో ఇరుక్కుపోయి లోపల పడిపోయి కుయ్యో మయ్యో అని ఏడుస్తుంటాడు. ఈ మంత్రి గారు వెళ్ళిపోతారు ముందుకు సాగి వేట కోసం. వెళ్తున్న కార్యక్రమంలో డీప్ ఫారెస్ట్లోకి వెళ్ళిన తర్వాత ఒక అడవి మనుషులు గుంపు, గ్రూప్ ఆఫ్ అడవి మనుషులు పెద్ద ఎత్తున ఓహో జింబాబ్వే జింబాబ్వే అనుకుంటూ వస్తూ ఉంటారు. ఇంత పెద్ద అడవి మనుషులు, వాళ్ళకి రాజుగారు అని కూడా తెలియదు, ఆ జాతి వేరు, వాళ్ళ భాష వేరు, వాళ్ళ సాంప్రదాయం వేరు, వాళ్ళ ప్రాక్టీసెస్ వేరు. సరే, ఇతను చూసేసి ఆ దొరికాడు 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 అని ఈ రాజుగారిని పట్టుకుంటారు.
ఎందుకు? వాళ్ళ కుల దేవతకి బలి ఇవ్వటానికి ఒక వ్యక్తి కోసం తిరుగుతూ ఉన్నారు. ఆ వ్యక్తి దొరికాడు రాజుగారు, బాగానే ఉన్నాడు, మంచిగా హైట్ గీటు పర్సనాలిటీ అంతా బాగుంది. కాబట్టి ఈయన పట్టుకొని జింబాంబే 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 అని ఎగురుకుంటూ గంతులు వేసుకుంటూ ఆ అటవీ మనుషులంతా వాళ్ళ కుల దేవాలయం దగ్గరకు వచ్చారు రాజుగారిని పడుకోబెట్టి తలకాయ కట్ చేసి నర బలి ఇవ్వటానికి. సీన్ కట్ చేస్తే అంతా రెడీ చేసి ఈయనకు స్నానం గీనం చేసి ఆకులు గీకులు మొత్తం కట్టేసి మనిషి నిండా పండబెట్టి పెద్ద కత్తితో తల నరికే టైంలో ఆ కుల దేవతకి బలి ఇచ్చే పెద్ద మనిషి, అరే ఆగండి ఆగండి, ఈ రాజుగారు బలి ఇవ్వటానికి పనికే రాడు, అనర్హుడు అని డిక్లేర్ చేస్తాడు. ఎందుకంటే ఈ అవయవం ఏలు కట్టయింది, ఇట్లా ఏలు కట్టయిన అవయవం సరిగా లేని వ్యక్తికి బలికి అర్హుడు కాదు అని తీర్మానం చేస్తారు. ఇంకేం చేయాలా? వదిలిపెట్టేస్తారు. రాజుగారు వెళ్ళిపోతారు. వెళ్ళిపోతూ వెనక్కి రిటర్న్లో తిరిగి వెళ్ళిపోతున్నప్పుడు రాజుగారికి గుర్తొస్తుంది, ఏలు కట్టయినప్పుడు మంత్రి గారు అన్నారు కదా ఏది జరిగినా మన మంచికే అని. ఓ, ఇది కట్ట కాకుండా ఉండుంటే నేను బలైపోయేవాడిని ఆ అడవి మనుషుల గ్రామ దేవతకి. ఇది కట్టయింది కాబట్టి నా బలి అవ్వలేదు, నేను బతికాను, నా లైఫ్ సేవ్ అయింది, మంత్రి గారు చెప్పింది కరెక్టే అని రియలైజ్ అవుతాడు. ఇంతవరకు బాగానే ఉంది. సీన్ నెంబర్ 2 కట్ చేస్తే రిటర్న్లో వెళ్తూ వెళ్తూ రాజుగారు మరి మంత్రి గారు చెప్పింది మంచి పని అని రియలైజ్ అయ్యాడు కదా, ఆ బావిలో దొబ్బేసిన మంత్రిని పైకి లాగేస్తారు, తీసేస్తారు, అందరు పైకి తీసుకొస్తారు మంత్రి గారిని. తీసుకొచ్చినాక మంత్రి గారిని అభినందిస్తాడు ఈ రాజుగారు. ఏమయ్యా మంత్రి, నువ్వు మంచి మాట చెప్పావు, ఏది జరిగినా మన మంచికే అని అనుకోవాలి ఎప్పుడు కూడా, ఆ టైంలో అట్లా బాధగా అనుకోకూడదు, కరెక్ట్గా చెప్పావు నువ్వు. కానీ నాదొక డౌటు, నాకైతే మంచిగా జరిగింది, మరి నువ్వు ఆ మాట అందందుకు నిన్ను బావిలో దొబ్బేశాను కదా, ఇన్ని గంటలు నువ్వు బావిలోనే అల్లల్లాడి చచ్చిపోయావు కదా, నీకు పనిష్మెంట్ కదా, మరి ఏది జరిగినా మంచి ఎట్ట జరిగింది, నీకేం మంచి జరిగింది అని క్వశ్చన్ చేస్తాడు. అప్పుడు మంత్రి గారు చెప్తారు, రాజుగారు మీ ఏలు కట్అవుటు నన్ను బావిలో వేసి మీరు వెళ్ళిపోవటం వల్ల మీరు బలికి పనికిరారు అని ఆ అడవి మనుషులు తీర్మానం చేసి మిమ్మల్ని వదిలి వెనక్కి పంపించారు, మీ లైఫ్ సేవ్ అయింది. నన్ను మీరు బావిలో వేసి మీతో పాటు తీసుకెళ్ళకపోవటం వల్ల నేను బతికిపోయా. ఎందుకంటే నేను మీతో పాటు వచ్చి ఉండుంటే మీరు రిజెక్ట్ అయ్యి ఉండే నన్ను బలిచ్చి ఉండేవాడిని, ఎందుకంటే నాకు అవయవాలన్నీ బాగున్నాయి కదా, నేను చచ్చిపోయి ఉండేవాడిని. నన్ను బావిలో వేయటం వల్ల నాకు మంచి జరిగింది కదా అని ఆన్సర్ ఇస్తాడు. సో దీన్ని బట్టి నీతి ఏంటంటే, ఏది జరిగినా ఎప్పుడైనా ఎవరికైనా ఏది జరిగినా మన మంచికే. Whatever happens in our life it's only good for you అనే ప్రిన్సిపల్ ఇంజెక్ట్ చేసుకున్నట్టయితే మనం ఇటువంటి జరిగినప్పుడు ధైర్యం తెచ్చుకొని హ్యాపీగా ఉంటాం. సో మీరు కూడా ఈ సిద్ధాంతాన్ని, ఈ ప్రిన్సిపల్ని అవలంబించండి. ఏది జరిగినా మన మంచికే.
ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మీ అభిప్రాయాల్ని కామెంట్ రూపంలో తెలియజేయండి. మీరు ఇంకెవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ బటన్ నొక్కండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇది ఫ్రీ మాత్రమే, కాస్ట్ ఏం లేదు. చూస్తూనే ఉండండి మన ఛానల్లో మంచి మంచి విషయాల కోసం. Thank you so much for watching.